Hi hello welcome back to our channel. Anjali మీద వాళ్ళ ఫ్యామిలీకి మరీ ఇంత నమ్మకమా ఎందుకు అనుకుంటున్నారా? అమ్మడు ఎంత బిజీయో తెలుసు. అదే మన anjali ఆలియాస్ సీతమ్మ. ఆమె గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. తను ఉండే పద్ధతి, కట్టుబొట్టు చూస్తుంటే అచ్చం తెలుగు అమ్మాయిని దించేసినట్టుగా ఉంటుంది. అయితే ప్రస్తుతం ఆమె మంచి మంచి సినిమాలతో బిజీగానే ఉంది. కెరీర్ విషయం పక్కన పెడితే ఇక లవ్ వ్యవహారంలోకి వస్తే ఒకప్పుడు కోలీవుడ్లో తనకి ఒక లవ్ అఫేర్ డీప్గా లవ్ చేస్తుందని వార్తలైతే వినిపించాయి. అంతేకాకుండా సోషల్ మీడియాలో సీక్రెట్గా పెళ్లి చేసుకున్నా అని కూడా వినిపించిందనమాట. అయితే ఇప్పుడు దాని గురించి anjali మాట్లాడుతూ, నాకు ఇప్పటికే సోషల్ మీడియా మూడు నాలుగు సార్లు పెళ్లి చేసింది. అయితే మొదట్లో నా ఫ్యామిలీ అది చూసి కంగారు పడిపోయారు. ఇదంతా నిజంగానే జరిగిందా అని ఆందోళన కూడా చెందారు. కానీ ఇప్పుడు నేను ఒక అబ్బాయిని తీసుకెళ్ళి ఇతన్ని నేను లవ్ చేస్తున్నాను, పెళ్లి చేసుకుంటాను అని చెప్తే నమ్మే పరిస్థితిలో కూడా లేదు. అంతలా మారిపోయారు, అంతలా నమ్మకం కూడా పెరిగిపోయింది అంటూ చెప్పుకొచ్చిందనమాట. అలా అని చెప్పేసి నేను పెళ్లి చేసుకోనని కాదు, అందరిలాగా సామాన్యంగా ఉన్న అమ్మాయిలాగానే నేను కూడా పెళ్లి పైన పాజిటివ్గానే ఉన్నాను. నాకు కూడా పెళ్ళవుతుంది, సో వీటి మీద నాకు కూడా కలలు ఉన్నాయని కూడా చెప్పింది. అంతేకాకుండా ఆమె ఒకవేళ పెళ్ళైతే సినిమాలు మానేస్తాను అనుకుంటున్నారా? అసలు ఛాన్సే లేదు, పెళ్ళైనా కానీ నటిగా కొనసాగుతానని కూడా చెప్పింది. ప్రస్తుతం ఆమెకి కొత్త కొత్తగా సినిమాల అవకాశాలు కూడా పెరిగాయి. ఇంకా టాలీవుడ్లో స్పీడ్ కూడా అందుకుందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు రీసెంట్గా రాబోతున్న మనకి గ్యాంగ్స్ ఆఫ్ గోదావరిలో ఈమె విశ్వక్ సేన్ సరసన నటించబోతుంది. అయితే ఈమె ఇందులో మెయిన్ హీరోయిన్ కాకపోయినా అక్కడ ఒక క్యారెక్టర్ అంటే తనకి హైప్ ఇచ్చే క్యారెక్టర్లోనే తను చేయబోతుంది. అంతేకాకుండా ఇంకా శంకర్ దర్శకత్వంలో రాబోయే గేమ్ చేంజర్ ఈ సినిమాకి మనకి తెలిసిందే, గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హీరోగా నటిస్తున్నాడు. అయితే ఈ సినిమాలో మనకి మళ్ళీ ఒకసారి కనిపించబోతుంది anjali, సెకండ్ హీరోయిన్ గా కనిపించబోతుంది. అంతేకాకుండా ఈ అమ్మడికి ఇదే కెరీర్ మొత్తంలో కూడా పాన్ ఇండియన్ సినిమాగా రాబోతుంది అనమాట. ఒకవేళ ఈ సినిమా విజయం సాధిస్తే మాత్రం అమ్మడు రేంజ్ ఒకటేసారి పెరిగిపోతుందని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీళ్ళ కాంబినేషన్ తర్వాత ఈమెకి తమిళ్లోను తెలుగులోను మంచి గుర్తింపే ఉంది. ఇంకా అప్పటికి ఈమె రేంజ్ కొంచెం కాస్త తక్కువనే ఉన్నా సినిమాలకి అటు ఇటుగా గ్యాప్లు ఇస్తున్నా కానీ ఈసారి సడన్గా పాన్ ఇండియన్ లెవెల్లో తన రేంజ్ని పెంచుకునేలాగా చూస్తుంది మన anjali అన్నమాట. ఈమె తెలుగు అమ్మాయి, కానీ తెలుగులో కన్నా తమిళ్లోనే ఎక్కువ సినిమాలు చేసిందనే విషయం కూడా అందరికీ తెలిసిందే. ఈమె టాలెంట్కి అయితే ఇప్పటి వరకు చాలా సినిమాలే చేసింది, మంచి గుర్తింపునే దక్కించుకుంది. ఒకేసారి పాన్ ఇండియన్ లెవెల్లో లేస్తే మాత్రం ఈమె సెటిల్ అయిపోయినట్టు అని చెప్పుకోవచ్చు. ఇలాంటి వార్తలపైన తను స్పందించింది. తన పెళ్లి వార్త గురించి కూడా ఒక స్పష్టత అనేది ఇచ్చేసింది అనమాట. ఇంకా anjali యాక్టింగ్ మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అట్లనే ఆడ గంట సింబల్ ఉంటే దాన్ని కూడా నొక్కేరి.